మంత్రి నారా లోకేష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాదర్బార్కు వినతులు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలతో బాధపడుతున్న ప్రజలు ఉండవల్లిలోని లోకేష్ నివాసం వద్ద బారులు తీరారు. స్వయంగా మంత్రి లోకేష్ను కలిసి తమ సమస్యలను విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని స్వీకరించిన మంత్రి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని భరోసా ఇచ్చారు.
కాదరాబాద్రా మా పాప ఇంకా మానసిక వికలాంగురాలు, కాళ్ళు చేతులు నోరు లేదు. గత ప్రభుత్వం మాకు పట్టించుకోలేదు. జగన్ సార్ కూడా వచ్చినాడు, ఆయన కూడా చూడలే. మన బాబుగారు సార్ గారు వికలాంగులకు ఇటువంటి వాళ్లకు మేము న్యాయం చేకూరుస్తా అన్నాడు. మా బాబుగారు మాకు మేలు చేస్తారని ఆశతోటిగా నేను వచ్చిన. పాపకు పదహైదు వేలు పింఛన్ ఇస్తా అన్నాడు. కనీసం అంటే పది పదివేలు ఇచ్చినా కూడా మేము బాగుపడతాం సార్. మాకు ఒక ఇల్లు లేదు, వాకిలు లేదు, ఏం ఆదరవ లేని వాళ్ళం. దయచేసి మా పాపకి ఏదైనా ఆదరవ చూపిస్తారు. ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, బెంగళూరు నిమ్హాన్స్ ఏమి, చెన్నై ఎగ్మోర్ హాస్పిటల్ ఏమి, అదంతా తిరిగినాం. చాలా డబ్బు పోగొట్టుకున్నాం. మేము పెట్టుకునే సోమత లేక ఏదో బాబుగారి దగ్గరికి వచ్చిన. కనీసం అంటే పింఛన్ ఇస్తే సార్లే, దాంతో పాపకి ఏదో గడుపుకుందామని వచ్చిన సార్.
గత ప్రభుత్వంలో అన్యమతస్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీశైల దేవస్థానం, ఇతర దేవస్థానాలలో మతం మారి వేరే మతం పుచ్చుకున్న వాళ్ళకి ప్రాధాన్యతనిచ్చి వాళ్ళను అందలం ఎక్కించారు. అలా జరగకుండా గత ఈ ప్రభుత్వంలో ఏ కమిటీలో ఉన్నా కూడా హిందూ ధర్మంలో రాజకీయం వేరు, ఆధ్యాత్మికం వేరు, రెండు కలి కలపకుండా హిందూ భావాలున్న వ్యక్తులను హిందూ సంస్థల ధర్మం కోసం పోరాట పోరాటపడుతున్న ప్రముఖులందరినీ కూడా శ్రీశైల తిరుమల తిరుపతి దేవస్థానాలలో కమిటీ మెంబర్లుగా, ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా అవకాశం కల్పిస్తారని చెప్పేసి నారా లోకేష్ గారికి మేము విన్నవించుకోవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా పరిశీలించి న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. వ్యాపార సముదాయాలు అయితేనే ఉంది, అంతా కూడా అన్యమతస్తులకే, ఇంకా వాళ్ళు తప్ప వేరే వాళ్ళు లేరన్నట్లు అక్కడ జరిగింది గత ప్రభుత్వంలో. అలాంటి అక్రమాలు, అలాంటి దుర్మార్గాలు జరగకుండా చూస్తారని చెప్పేసి మీడియాపరంగా నేను ప్రాధేయపడుతున్నాను.